అమ్మా, ఈయన ఎవరో తెలుసా మీ ఎవరికైనా?
కరెక్టే.
భగత్ కరెక్ట్ చెప్పావు, నీ ప్రైజ్ ఎవరు చెప్పింది? ఓకే, నీకు రేపు పొద్దున్న ప్రైజ్ తీసుకొచ్చిస్తాను. ఓకే, ఈయన పేరు ఏంటంటే భగత్ సింగ్ మాట. ఈయన విగ్రహం ఎందుకు పెట్టారు? ఎవరికి విగ్రహాలు పెడతారు? మంచి పనులు చేసిన వాళ్ళు పెడతారు కదా. పెట్టారు అది ఈయన చాలా మంచి పనులు చేశారన్నమాట, అందుకని ఈయన విగ్రహం పెట్టారు. స్వతంత్ర పోరాటం అంటే మీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు, చిన్నపిల్లలు కాబట్టి. ఓకే, మీకు పెద్ద అయిన తర్వాత తెలుస్తుంది. ఈయన ఎక్కువ మంచి పనులు చేసి మన దేశానికి బోల్డు సేవ చేశారు కాబట్టి ఈయన విగ్రహం పెట్టారు. ఇవాళ ఈయన బర్త్డే అన్నమాట. ఏయ్
దండం పెట్టు.
రండి, మిగిలిన పిల్లలు కూడా వేసుకోండి, ఆగా ఆగా, చాక్లెట్ అటు, బిస్కెట్ ప్యాకెట్ అటు అటు అటు
బిస్కెట్ బిస్కెట్ ప్యాకెట్ ఇలా వచ్చి, ఇలా వచ్చి. అటు వెళ్ళిపో. ఆ రూమ్కి వెళ్ళిపో, రూమ్కి వెళ్ళిపో.
క్లాస్లోకి వెళ్ళిపో, క్లాస్లోకి వెళ్ళిపో.
అలా వెనక నుంచి పంపించండి, ఈ పక్క నుంచి.
పర్లే పర్లే, వెళ్ళిపో వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపో, వెళ్ళమ్మా వెళ్ళు.
అందరు వెళ్ళు, వేయి ఏ పైకి ఇసురు, ఇలా వేయి, వేసి దండం పెట్టుకో.
ఇది పైకి వేసే, ఇలా వేసే.
వెరీ గుడ్, దండం పెట్టుకో.
వెళ్ళిపో రూమ్.
దండం పెట్టుకోవాలా, మీరు పెద్ద పిల్లలే కదా.
వెళ్ళిపో వెళ్ళిపో, మొత్తం లైన్కి వెళ్ళిపో.
గట్టిగా పైకి ఇసురా, గట్టిగా పైకి.
మిమ్మల్ని నేను ఎత్తుకుంటానులే, అందనోళ్ళని.
కుడి చేత్తో, కుడి చేత్తో.
ఆ చేతి, ఆ చేతి.
పోలే, చిన్నపిల్లలు కదా, దండం పెట్టుకో.
ఓకే,
దారా వెళ్దా, ఇగో ఇక్కడ ఇక్కడ ఎసరా.
గట్టిగా ఇసురా, పైకి ఇసురు.
వెరీ గుడ్, అది దండం పెట్టుకోవాలి.
వెరీ గుడ్.
ఆడే
అది అబ్బా, అటు అటు వచ్చి ఇలా
దా దా
ఇలా ఇలా ఇలా
వచ్చి ఇలా వచ్చి.
సరే, ఇలా వేయాలి, ఇలా వేసి దండం పెట్టుకోవాలి.
వచ్చే, ఇలా వచ్చే. ఎంత కాదు
అది
దమ్మ
విసురు.
వేసేయి, అది ఆడేళ్ళు దా, ఎలాగే రావాలి రావాలి, ఫాస్ట్ ఫాస్ట్
అబ్బా, అది హైలైట్.
రావణ గారు.
వెళ్ళు వెళ్ళు.
దండం పెట్టుకోవాలి. దా దా, రెండు చేతులతో ఇలాగే అమ్మా. గుడ్ గర్ల్, దండం పెట్టుకో. దా దండం పెట్టుకో. రెండు చేతులు రెండు చేతులు దా, రెండు చేతులు వేయాలి, రెండు చేతులు వేయాలి, రెండు చేతులు వేసి దండం పెట్టుకో, రెండు చేతులు వేయాలి. రండి రండి రండి, రెండు చేతులు వేసి దండం పెట్టుకో. అది వెరీ గుడ్. అమ్మాయిలకి వెరీ గుడ్. అరే రండి మీరు కూడా రెండు చేతులు వేసి దండం పెట్టుకోండి.
పవన్
ఓ దానా అయ్యా, తీస్తున్నాను కదా, తీస్తున్నా.
దాన్ని నలుగురు అట్లా ఉంచు.